Hello, good morning Palakonda. Welcome back to Aruna's kitchen ఛానల్లో గణేష్ ఫెస్టివల్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీన బుధవారం జరిగిన శ్రీ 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 వినాయక చవితి పండగ సందర్భంగా పాలకొండ పట్నంలో బడ్డుకొండవారి వీధి, కుమ్మరి వీధి మరియు పెద్దగొల్ల వీధిలో ధూమ్ధాముగా గణపయ్య దగ్గర పూజ నిర్వహించారు. కుంకుమ పూజలు, మారడి పత్రి గరికపూసలతో సరస్వతి పూజ, హోమము, నాగుసింధూరం పూజలు నిర్వహిస్తూ మహిళలు అందరూ నూట ఇరవై ఆరు రకాల స్వీట్లతో పూజ నిర్వహించడం జరిగింది. అంతేకాదండి, ఆ గణపయ్యకు దీపారాధన మహోత్సవం అందరూ కలిసి ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుకున్నారు. పన్నెండవ వార్డు కౌన్సిలర్ శ్రీ కోడం బాబీ మరియు మూడు వీధుల్లో ఉన్న పెద్దవాళ్ళు మరియు యువత మరియు కమిటీ సభ్యులు, కమిటీ కుర్రోలు ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఐదవ తేదీన శుక్రవారం సాయంత్రం వినాయక స్వామివారిని బాజా భజంత్రులతో నిమజ్జనం చేశారు. ఫ్రెండ్స్, బడ్డకొండవారి వీధి, కుమ్మరి వీధి, పెద్దగొల్లవారి వీధి మూడు వీధులు కలిపి ఆ గణపయ్యను ధూమ్ధాముగా పూజలు నిమజ్జనం చూసేద్దామా?
గణపతి బప్పా, గణపతి బప్పా, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా, బోలో గణేష్ మహారాజ్ కి.
ఫ్రెండ్స్, ధూమ్ధాముగా చేసిన గణపయ్య పూజ నిమజ్జనం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందనుకుంటున్నాను. మరింత ఆలస్యం కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ గణేశాయ నమః.